Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్ లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
Jammu Kashmirలోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఇరవై ఆరు కుటుంబాల్లో చెప్పలేని విషాదాన్ని నింపింది. వీరిలో ఒక జంట అక్కడికి హనీమూన్ కోసం వెళ్లగా, ఒక జంటకు పెళ్లి రోజు, మరికొందరు కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లారు. వారందరూ జీవితం ఎంతో సుఖంగా గడపాలని కోరుకున్నారు. కానీ ఉగ్రవాదుల ఘాతకానికి అది కలగానే మిగిలిపోయింది. పర్యాటకులను ఒక్కొక్కరిని పేరు వివరాలు అడిగి ఆధార్ కార్డులు చూపించాలని చెప్పి ఖురాన్ వచనాలు చదవమంటూ తర్వాత వారిని కాల్చి చంపిన విధానం హృదయాలను కలిచివేస్తోంది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది గాయపడ్డారు. అయితే ఈ విషాద సంఘటన మధ్యలో కశ్మీరీ వస్త్ర వ్యాపారి నజాకత్ అలీ చూపిన సాహసంపై ప్రశంసలు కురుస్తున్నాయి. జమ్మూ కశ్మీర్లోని పహల్గామ్లో మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే ప్రదేశంలో మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల సమయంలో ఏడుగురు ఉగ్రవాదులు సైనిక దుస్తుల్లో వచ్చి ఆటోమేటిక్ ఆయుధాలతో పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. దాదాపు ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించారు. ఇందులో భారతీయులతో పాటు నేపాల్, యూఏఈకి చెందిన ఇద్దరు విదేశీయులు ఉన్నారు. దాడి బాధ్యతను లష్కర్ ఏ తోయిబాతో అనుబంధం ఉన్న the resistance front వహించింది. ఉగ్రవాదులు పురుషులను వేరుచేసి ఇస్లామిక్ శ్లోకాలు చదవమని ఆదేశించి చదవలేని వారిని కాల్చి చంపినట్టు సాక్షులు తెలిపారు. ఈ దాడి సమయంలో కశ్మీర్కు చెందిన వస్త్ర వ్యాపారి నజాకత్ అలీ చూపిన ధైర్యం అందరినీ ఆకర్షించింది. ఛత్తీస్గఢ్లోని చిర్మిరి ప్రాంతానికి చెందిన పదకొండు మంది పర్యాటకులను ఆయన సురక్షితంగా కాపాడారు. నజాకత్ శీతాకాలంలో ఛత్తీస్గఢ్లో గొర్రెల ఉన్ని శాలువాలు, జాకెట్లు అమ్ముతూ ఈ పర్యాటకులతో స్నేహం చేశారు. వారు కాశ్మీర్కు వస్తే తానే స్వయంగా గైడ్గా ఉంటానని మాట ఇచ్చారు. దాడి సమయంలో గందరగోళం నడుమ పర్యాటకులు చెల్లాచెదురుగా పరుగులు తీస్తుండగా నజాకత్ సమయస్ఫూర్తితో వారిని ఒకచోట చేర్చి సమీపంలోని అడవుల్లోకి తీసుకెళ్లి అక్కడి నుంచి సురక్షితంగా హోటల్కు చేర్చారు. ఈ పదకొండు మంది పర్యాటకులు చిరిమిరి ప్రాంతానికి చెందిన యువకులు. వీరు కాశ్మీర్ అందాలను చూసేందుకు నజాకత్ సహాయంతో బయలుదేరారు. దాడి సమయంలో నజాకత్ వారిని శాంతింపచేస్తూ భయపడకుండా తన వెంట రమ్మని సూచించారు. ఈ సంఘటనలో ఆయన చూసిన నాయకత్వం, ధైర్యం వారి ప్రాణాలను కాపాడాయి. నజాకత్ అలీతో పాటు స్థానిక షియా ముస్లిం సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా కూడా ఈ దాడిలో వీరోచితంగా వ్యవహరించారు. ఆయన ఒక ఉగ్రవాది చేతిలోని రైఫిల్ను లాక్కునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయారు. సయ్యద్ ఆదిల్ ఈ ప్రయత్నం ద్వారా అనేక మంది ప్రాణాలను కాపాడేందుకు ప్రయత్నించారని సాక్షులు తెలిపారు. అలాగే స్థానిక గుర్రపు బండ్ల సంఘం సభ్యులు పదకొండు మంది గాయపడిన పర్యాటకులను గుర్రాలపై, తాత్కాలిక స్ట్రెచ్చర్లపై సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
ఈ దాడిని దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు, సామాజిక వేదికలు తీవ్రంగా ఖండించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దాడిని జఘన్యమైన చర్యగా అభివర్ణిస్తూ దోషులను శిక్షిస్తామని ప్రకటించారు. jammu kashmir ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఈ దాడిని కాశ్మీర్ ఆత్మపై గాయంగా వ్యాఖ్యానించారు. కశ్మీరీ నాయకుడు మిర్వాజ్ ఉమర్ ఫరూక్ ఈ దాడిని పిరికి చర్యగా ఖండిస్తూ కశ్మీర్ సంస్కృతి పర్యాటకులను ప్రేమతో స్వాగతించే సంప్రదాయానికి విరుద్ధమని పేర్కొన్నారు. అంతర్జాతీయంగా కూడా అమెరికా, రష్యా, యూకే, నేపాల్ వంటి దేశాలు ఈ దాడిని ఖండించాయి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్లో పర్యటిస్తున్న సమయంలో ఈ దాడిని విధ్వంసకరమైన ఉగ్రదాడిగా అభివర్ణించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ దాడిని కిరాతక హత్యగా ఖండించారు. నజాకత్ అలీ చూపిన ధైర్యాన్ని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ప్రశంసించారు. నజాకత్ అలీ మానవత్వానికి, సాహసానికి ప్రతీక. ఆయన చేసిన సహాయం మరువలేనిది అని ఆయన అన్నారు. స్థానిక మీడియా, సోషల్ మీడియా వేదికల్లో నజాకత్ను నిజమైన హీరోగా కొనియాడారు. ఛత్తీస్గఢ్లోని చిర్మిరి ప్రజలు నజాకత్ను సత్కరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి కాశ్మీర్లో శాంతి ప్రక్రియకు గట్టి దెబ్బతీసినప్పటికీ నజాకత్ అలీ, సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా వంటి వ్యక్తుల చర్యలు కాశ్మీర్ల ఆతిథ్య స్ఫూర్తిని, మానవత్వాన్ని చాటి చెప్పాయి. ఈ దాడి ద్వారా ఉగ్రవాదులు కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థను, పర్యాటక రంగాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించినప్పటికీ స్థానికుల సాహసం, ఐక్యత వారి ఉద్దేశాలను వమ్ము చేశాయి. నజాకత్ అలీ సాహసం భారతీయులందరికీ స్ఫూర్తిదాయకం. అయితే ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరు తప్ప అందరూ హిందువులే. మృతుల్లో మహారాష్ట్ర నుంచి ఆరుగురు, కర్ణాటక నుంచి ముగ్గురు, గుజరాత్కు చెందిన వారు ముగ్గురు, పశ్చిమ బెంగాల్ నుంచి ఇద్దరు, ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, కేరళ, ఒడిశా, మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఉత్తరాఖండ్ నుంచి ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. వీరితో పాటు నేపాల్కు చెందిన ఓ పర్యాటకుడు, ఒక స్థానికుడు కూడా ఉగ్రదాడిలో మరణించారు. స్త్రీ స్థానికుడి పేరు సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా, ముప్పై ఏళ్ల ముస్లిం యువకుడు. స్థానిక పోనీవాలా అంటే పర్యాటకులకు పొట్టి గుర్రాలపై షికారు చేయించేవాడు. ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు వారితో వీరోచితంగా పోరాడిన ఏకైక వీరుడు ఇతనే. ఉగ్రవాదుల నుంచి పర్యాటకులను కాపాడేందుకు తుపాకులు లాక్కోవాలని ప్రయత్నించాడు. ఫలితంగా అతడిని కూడా ఉగ్రవాదులు నిర్దయంగా కాల్చి చంపారు. ఆదిల్ను మాత్రమే అతని గుర్రాలు, ఆ మూగజీవాలపై కూడా ఉగ్రవాదులు బుల్లెట్ల వర్షం కురిపించారు. ఆదిల్ చేసిన సాహస కార్యాన్ని jammu kashmir ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ప్రశంసించారు. బుధవారం దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో ఆదిల్ అంత్యక్రియలు జరిగాయి. ఆ అంత్యక్రియల కార్యక్రమంలో సీఎం అబ్దుల్ పాల్గొని ఆదిల్కు నివాళులు అర్పించారు. ఆదిల్ లాంటి ముస్లింలు అందరికీ ఆదర్శమని కొనియాడారు. ఆదిల్ కుటుంబాన్ని ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. అంతేకాదు, ఐదుగురు పర్యాటకుల ప్రాణాలను కాపాడినందుకు టూరిస్టు పోనీ స్టాండ్ అధ్యక్షుడు రయీస్ అహ్మద్ భట్ను హీరో ఆఫ్ పహల్గామ్గా సత్కరిస్తున్నారు. బైసరిన్ లోయలోని దాడి ప్రదేశంలో దుర్బలంగా ఉన్న గాయపడిన పర్యాటకులకు అతను తన ప్రాణాలను లెక్క చేయకుండా సహాయం చేశాడు. దాడి చేసిన వాళ్ళు అక్కడే ఉండి తను కూడా చనిపోయినా పర్వాలేదు అనుకుని భట్ తన కార్యాలయం నుంచి ఒంటరిగా బయటకు వచ్చి పర్యాటకులకు సహాయం చేశాడు. ఇంతకీ ఆయనెవరు అనే వివరాలు తెలుసుకుందాం. అయితే తాజాగా ఓ మీడియాతో ఆయన మాట్లాడుతూ, ఇక్కడ జరిగిన సంఘటనను మేము ఖండిస్తున్నాము. నిన్న మేము పెద్ద నిరసన కూడా నిర్వహించాం. కశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరగకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కశ్మీర్ నైంటీ నైన్ పర్సెంట్ పర్యాటకంపై ఆధారపడి ఉంది. పర్యాటకులు ఇక్కడికి వచ్చినప్పుడు మేము మా జీవనోపాధిని పొందుతాం.
సంఘటన సమయంలో భయపడిన వారిని మేము రక్షించాం, దారి తప్పిన వారిని కూడా మేము రక్షించాం అన్నారు రయీస్. ఈ సంఘటన గురించి భట్టుకు సమాచారం అందిన వెంటనే అతను ఆరు మంది స్థానిక కార్మిక వర్గ కాశ్మీర్లను తనతో పాటు సేకరించి పర్యాటకులపై దాడి జరిగిన ప్రదేశానికి చేరుకున్నారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఆయన తన ఆఫీసులో కూర్చొని ఉన్నాడట. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల ప్రాంతంలో వారి యూనియన్ జనరల్ సెక్రటరీ నుంచి సందేశం వచ్చిందట. సందేశం చూసిన వెంటనే కాల్ చేస్తే నెట్వర్క్ సమస్య ఉందని తేలిందట. సో వాయిస్ స్పష్టంగా లేదు కాబట్టి బయటకు ఒంటరిగా వెళ్లాడట. దారిలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులను చూసి తనతో రమ్మని అడిగాడట. మొత్తం మీద వారు ఐదారుగురు వ్యక్తులు వెళ్లి అందరికీ సహాయం చేయడానికి పూనుకున్నారు. ఉగ్రవాది దాడి జరిగిన ప్రదేశానికి చేరుకునేసరికి ప్రజలు బురదలో చెప్పులు లేకుండా పరిగెడుతూ సహాయం కోసం కేకలు వేస్తున్నారని ఆయన అన్నారు. ఈ వ్యక్తులను సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. భయపడి అలసిపోయిన పర్యాటకులకు దాహం తీర్చడానికి నీళ్లు ఇచ్చి సహాయం చేశారు. అడవి నుంచి వచ్చే నీటి సరఫరా నుంచి పైపును పగలగొట్టి వారికి నీళ్లు ఇచ్చి వారిని ఓదార్చారు. ఆ తర్వాత వారికి ఇప్పుడు మీరు సురక్షితమైన ప్రాంతంలో ఉన్నారు, భయపడవద్దు అని ధైర్యం చెప్పారట. పర్యాటకులు భయపడుతున్నప్పటికీ హింసాకాండ జరిగిన ప్రదేశాన్ని సందర్శించడానికి స్థానిక పోనీ రైడర్లను ఒప్పించారని భట్ అన్నారు. అయితే చాలా మంది గుర్రపు స్వారీ చేసేవారు భయంతో కిందకు వచ్చారట. వారిలో ఐదు నుంచి పది మందిని తనతో తిరిగి రమ్మని చెప్పారట. సంఘటనా స్థలానికి చేరుకున్న భట్ ఒక మృతదేహాన్ని చూసి షాక్ అయ్యాడట. తన ముప్పై ఐదు సంవత్సరాల జీవితంలో పహల్గాములో ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదని విచారం వ్యక్తం చేశారు. చుట్టూ మృతదేహాలు పడి ఉన్నాయని, మొత్తం ఇరవై ఆరు మంది మరణించారని ఆయన అన్నారు. మొదట చూసింది ప్రధాన ద్వారం వద్ద పర్యాటకులు ప్రవేశించే ప్రవేశం ద్వారం వద్ద ఒక మృతదేహం చూసి షాక్ అయ్యారట. ఆ తర్వాత లోపలికి వెళ్తుంటే ప్రతి చోట మృతదేహాలు కనిపించాయట. తమ భర్తలను రక్షించమని వేడుకుంటూ మమ్మల్ని పట్టుకున్న ముగ్గురు నలుగురు మహిళలు మాత్రమే ఉన్నారట. బరువెక్కిన హృదయంతో బలవంతంగా లోపలికి వెళ్లారట. అప్పటికి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలు అయిందట.